పరీక్షల సంస్కరణలకు కమిటీ, కేంద్రం నిర్ణయం. నీట్ యూజీసీ నెట్ వివాదం నేపథ్యంలో దేశంలో పరీక్షల నిర్వహణపై సర్వత్రా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. విద్యార్థుల విద్యార్థుల సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన జరిగాయి. ఇంక్లూడింగ్ ఏబీవీపీ కూడా కంప్లైంట్ ఇచ్చింది. సో ఏబీవీపీ బీజేపీకి సంబంధించిన ఒక వింగ్ కదా, అది కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో వీటి నడుమ కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామాకు డిమాండ్ పెరిగింది. దీంతో తప్పు అంగీకరించిన కేంద్రం దిద్దుబాటు చర్యలకు ఉపకరించింది. నెట్ నీట్ వివాదం వేళ పరీక్షల్లో సంస్కరణల కోసం ఉన్నత స్థాయి కమిటీని ఏడుగురు సభ్యులతో ఏర్పాటు చేసింది. ఈ కమిటీకి ఇస్రో మాజీ అధ్యక్షుడు కె రాధాకృష్ణన్ నేతృత్వం వహిస్తారని ప్రకటించింది. ప్రవేశ పరీక్షల నిర్వహణ పారదర్శకంగా, నిష్పక్షపాతంగా ఉండటం కోసం ఈ కమిటీని ఏర్పాటు చేసినట్లుగా కేంద్ర విద్యాశాఖ వెల్లడించింది. కమిటీ సభ్యులుగా ఎయిమ్స్ ఢిల్లీ మాజీ director doctor Randeep Guleria, Hyderabad Central University vice chancellor professor B J Rao, I I T Madras professor K Ramamurthy, Karmayogi Bharat సహ వ్యవస్థాపకుడు పంకజ్ బన్సల్, ఐఐటి ఢిల్లీ డీన్ విద్యార్థి వ్యవహారాలకు సంబంధించిన ప్రొఫెసర్ ఆదిత్య మిట్టల్, కేంద్ర విద్యాశాఖ సంయుక్త కార్యదర్శి గోవింద్ జైస్వాల్ ఉన్నారని తెలిపింది. పరీక్షల నిర్వహణ విధానంలో సంస్కరణలు, డేటా సెక్యూరిటీ ప్రోటోకాల్స్లో పురోగతి, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పనితీరుపై ఈ కమిటీ తగిన సిఫార్సులు చేయనుంది. రెండు నెలల్లోగా తమ నివేదికను సమర్పిస్తుందని కేంద్రం తెలిపింది. నీట్ నెట్ ప్రవేశ పరీక్ష ప్రశ్నపత్రాల లీక్ వ్యవహారంపై దుమారం రేపిన క్రమంలోనే the public examinations act రెండు వేల ఇరవై నాలుగును కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చింది. ఇది హైలైట్ అన్నమాట. The Public Examinations Prevention of Unfair Means Act ఏదైతే ఉందో రెండు వేల ఇరవై నాలుగును కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చింది. దీని ప్రకారం చట్టవిరుద్ధంగా పరీక్ష పేపర్లు అందుకున్న, ప్రశ్నలు జవాబులు లీక్ చేసినా నేరంగా పరిగణిస్తారు. దోషులకు ఐదు నుంచి పదేండ్ల వరకు జైలు శిక్ష, కోటి రూపాయల వరకు జరిమానా విధించనున్నారు. సో ఇది ఇప్పటికిప్పుడు అమల్లోకి వచ్చినటువంటి కొత్త చట్టం. సో కేంద్రం రియాక్ట్ అవ్వలేదు రియాక్ట్ అవ్వలేదు అని అన్నాం కాబట్టి రియాక్ట్ అయితే ఎట్లా ఉంటుందో చూపించారు. అది మోదీకి సంబంధించినటువంటి పాలన ఎలా ఉంటుంది అంటే సైలెంట్గా ఉంటారు, బట్ రియా రియా దాన్ని ఏమంటారు, రియాక్ట్ అయ్యారంటే చాలా వైలెంట్గా ఉంటుంది. సో ఇకపై ఎవడన్నా సరే ప్రశ్నాపత్రాలు లీక్ చేయాలని ఆలోచించినా కూడా కలలోనే పోతాడు, కలలోనే పోతాడు, హార్ట్ స్ట్రోక్ వచ్చి పోతాడు. ఎందుకంటే ఇప్పుడు ఈ యొక్క చట్టం ఏదైతే వచ్చిందో examinations prevents examinations act, the Public Examinations Act Prevention of Unfair Means రెండు వేల ఇరవై నాలుగు, ఈ చట్టం అమల్లోకి వచ్చేసింది ఇమీడియట్గా. దీని క్రిందకి ఈ దొంగలందరూ కూడా వస్తారు, వీళ్ళందరూ జైల్లో ఉంటారు. అలాగే ఒక కమిటీని, చాలా గొప్ప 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 వ్యక్తులతో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. రెండు నెలల్లో నివేదిక వస్తుంది. తద్వారా ఎన్టీఏ, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఉండాలన్నా వద్దా, సంస్కరించాలన్నా, పక్ష ప్రక్షాళన చేయాలన్నా, లేకపోతే అందులో ఎవరైనా దొంగలు ఉన్నారా, అది కూడా బయటపడుతుంది. సో వీటన్నిటి వీటన్నిటి మధ్య రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా గొప్పగా ఏ ఏ రాహుల్ గాంధీ కూడా అవకాశం, రాహుల్ గాంధీకి దొరికినటువంటి ఒక అవకాశం నీట్ స్కామ్ మీద మాట్లాడ, అది కూడా దొరకదు, ఇక అయిపోయాయి. సో పరీక్షా కేంద్రాల ద్వారా, పరీక్షల ద్వారా వీటి కేంద్రంగా విమర్శలు చేయడానికి అవకాశం లేని విధంగా కేంద్రం ఇప్పుడు గొప్ప రెండు గొప్ప నిర్ణయాలు తీసుకుంది. ఒకటి కమిటీ ఏర్పాటు చేయటం, రెండు ఏదైతే ఒక యాక్ట్ చట్టం తీసుకొచ్చిందో ఆ చట్టాన్ని ఇమీడియట్గా అమల్లోకి తీసుకురావడం. తప్పు చేశావు అని ప్రూవ్ అయిందో నీకు మినిమంలో మినిమం ఐదేండ్లు జైలు శిక్ష, ఐదేండ్ల నుంచి పదేండ్ల వరకు కోటి రూపాయల వరకు జరిమానా ఉంటుంది. ఇక సో లీకేజీ గ్యాంగ్గా ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా కాలం చెల్లినట్లుగానే మనం చెప్పుకోవచ్చు.